వేదవతి అన్న మాటలకు అక్షయ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అవని ఏంట్రా అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, నానమ్మ అలా మాట్లాడిన దగ్గర నుంచి నానమ్మకి ఎదురు పడాలంటే ఏదోలా ఉంది, నానమ్మకి ఎదురు పడలేకుండా ఉన్నాను. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతానమ్మా, ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, లేకుంటే ఎక్కడైనా హాస్టల్లో చేర్పించండి అమ్మా అని చెప్పి అవనితో అంటూ ఉంటుంది. నువ్వు కూతురువమ్మా, నువ్వెవరో కాదు, నిన్ను ఎలా హాస్టల్లో చేర్పిస్తాము అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ అక్కడికి వస్తాడు. శ్రీకర్ అవనితో ఇక బాధపడుతూ, కూతురు ఇంట్లో ఉండేటట్టు లేదు, ఎన్నో మాటలు పడుతుంది, అందుకని మనస్తాపం చెంది అక్షయ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటుంది, లేకుంటే హాస్టల్లో చేర్పించమంటుందని చెప్పి శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి మాటలన్నీ చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఇక అక్షయ బయటికి వస్తుంది. ఇక అవని కన్నీళ్ళు శ్రీకర్ తుడుస్తూ ఉంటాడు. నువ్వు ఎన్ని కన్నీటి దారలు తుడిచినా కూడా అవి దారలుగా అలాగే వస్తాయి బావా అని చెప్పి అవని అన్న మాటలన్నీ కూడా వేదవతి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. మరి ఇంటి నుంచి అక్షయ్ని తీసుకుని వేరే వెళ్ళిపోదాం బావా, బిడ్డను తీసుకుని అక్కడున్న బిడ్డ సంతోషంగా ఉంటుంది. ఇంట్లో అందరితో మాటలు పడుకుంటూ ఇంకా ఇంట్లో ఎందుకు ఎన్ని రోజులు మాటలు పడుతూనే ఉన్నాము, కొన్ని రోజులు తల్లిదండ్రులు దూరమై బాధపడింది, ఇప్పుడు అందరూ ఉండి కూడా బాధపడుతుంది అని చెప్పి అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. మరి వేదవతి నిర్ణయం ఏంటి? వేదవతి అవని శ్రీకర్ని బయటికి వెళ్ళనిస్తుందా? తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.